జీరో అంతరాయాలే లక్ష్యంగా తమ సంస్థ పనిచేస్తుందని, దానికి తగ్గట్టుగానే ఎల్టీ నెట్వర్క్ స్థాయిలో డిస్ట్రిబ్యూషన్స్ ట్రాన్స్ఫార్మర్ల వరకు తనిఖీలు చేసి ఏమన్నా లోపాలు ఉంటే ప్రజాబాటలో ప్రత్యేక డ్రైవ్ చేపట్టామని ఆపరేషన్ ఇంజనీర్లకు ఆదేశాలు జారీ చేశామని దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ డైరెక్టర్ డాక్టర్ నరసింహులు తెలిపారు. ఈ ప్రత్యేక డ్రైవ్లో భాగంగా సంస్థ డైరెక్టర్ డాక్టర్ నరసింహులు తెలిపారు. ఈ ప్రత్యేక డ్రైవ్లో భాగంగా సంస్థ డైరెక్టర్ డాక్టర్ నరసింహులు సంబంధిత ఎస్ఈ బంజారాహిల్స్, బేగంపేట్ మరియు సెక్షన్ స్టాఫ్తో కలిసి బంజారాహిల్స్ డివిజన్ పరిధిలోని బేగంపేట్ సెక్షన్లోని మోతీనగర్ కాలనీ, అలాగే తాతాచారి కాలనీలో ఉండే చిన్ని చిన్ని గల్లీలో కాలినడక పర్యటిస్తూ అక్కడ వినియోగదారులతో మమేకమై మాట్లాడుతూ ఎల్టీ నెట్వర్క్ తనిఖీ చేశారు. వేలాడుతున్న స్టార్, ఇంటర్నెట్ కేబుల్స్, విద్యుత్ తీగలు, జాయింట్లు ఉన్న కేబుల్స్ ను గుర్తించి మార్చమని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సంస్థ director operation doctor Narasimhulu, Banjara Hills SE Karunakar Babu, Greenlands DE Bheemanayak, ADE Kishore Babu, AE Sai Kumar మరియు సెక్షన్ల మొత్తం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.